ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే యెరూషలేం పట్టణానికి వచ్చారో మనుషులు కట్టిన కొండలున్నాయి. మీరు ఆలోచించాలి, మనుషులు కట్టిన కొండలు ఉన్నాయి అనగా ఆ పట్టణమంతా కూలిపోవడాన్ని బట్టి, ఆ గోడలు కానీ అక్కడ ఇల్లులు కానీ అన్నీ కూలిపోవడాన్ని బట్టి ఒక కొండలాగా అక్కడ ఉన్న పేరుకిపోయాయి అన్నీ ఒక అంత. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్న మాట, నేను నీతోనున్నాను జయకీర్తన పాడము అని చెప్పి దేవుడు అంటుంటే, ఆ నిరీక్షణకి ఆధారం లేని పరిస్థితుల్లో వీరు జయకీర్తన పాడే ఆత్మీయ అనుభవంలోకి మనం ఉన్నామా? మనుషులు కట్టిన కొండలు ఉన్నాయి. ఎందుకనగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడైతే కొన్ని తవ్వకాలు చేస్తారో అక్కడ పట్టణాలు కూలిపోయబడ్డ పట్టణాలు లేయర్స్ మనకి కనపడుతూ ఉంటాయి. అంటే ఈరోజు ఒక్కసారి మనం ఆలోచించాలి, మనుషులు కట్టిన కొండలు మన జీవితాల్లో కొన్ని ఉన్నాయి. మనుషులు కట్టిన కొండలు మన జీవితాల్లో కొన్ని ఉన్నాయి. ఈ మనుషులు కట్టిన కొండలను బట్టి మన జీవితాల్లో అవి తొలుగుతాయా, అవి దూరం అవుతాయా, వీటిలో మళ్ళీ మన జీవితాన్ని మనం తిరిగి కట్టుకోగలుగుతామా అనే ప్రశ్నలు, అనే ఆలోచనలు మన జీవితాల్లో రావచ్చు. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి పరిస్థితులు మన జీవితాలు వచ్చినప్పుడు దేవుడు అంటున్న మాట, యెహోవా సెలవిచ్చే మాట, నీ జీవితాన్ని ఆశీర్వదించే దేవుడు. సంసారి కంటే విడబడిన వాటిని నేను ఎక్కువగా ఆశీర్వదించగలిగిన దేవుడు ఉన్నారు. ఈ వచనంలో మనం ఆలోచిస్తే, ఈ వచనంలో గొడ్రాల పిల్లలు లేని దాని, సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు ఎక్కువ ఉన్నారు అంటే ఇక్కడ గ్రహిస్తే సారా గారి జీవితాన్ని సాదృశ్యంగా తీసుకోవాలి. గొడ్రాలు, పిల్లలు లేరు, సంసారి, అంతా బాగానే ఉంది. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యము చేశారంటే, మీరు ఎప్పుడైనా బైబిల్ని చదివేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మన జీవితాల్లో ఉన్న ప్రతి సంఘటన బైబిల్లో ఉంటుంది. ఏ పరిస్థితి అయినా బైబిల్లో మనకు కను ఆ పరిస్థితుల్లో దేవుడు చేసిన అద్భుతాలు, బైబిల్లో జరిగిన అద్భుతాలు, రాయబడ్డ అద్భుతాలు కంటే ఊహించని అద్భుతాలు మన జీవితాల్లో దేవుడు చేయగలుగుతాడు. గొడ్రాలి, పిల్లలు లేరు, సంసారి, కానీ తొంభై సంవత్సరాలు వయసు వరకు సంతానం లేదంటే మీరు ఆలోచించవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు తనని ఎంతగా విస్తరించి ఎంతగా ఆశీర్వదించారంటే, ఈరోజు విశ్వాసులకు తండ్రిగా పిలువబడే అబ్రహాం గారి సంతానంగా, వారి వంశావళి నుంచి వచ్చిన బిడ్డలుగా మనం కూడా ఉన్నాము అనేది గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట, అక్కడ తిరిగి కట్టబడే పరిస్థితులు లేవు, బూడిదైపోయింది పట్టణం అంతా. తిరిగి కట్టబడగలుగుతుందా?
లేకపోతే మనుషులు కట్టిన కొండలు ఎక్కువైపోయాయి, నాశనం చేసిన ఆ రబులు కానీ లేకపోతే అక్కడున్న చెత్త చెదరమంతా నిండిపోయి ఆ పట్టణం కట్టబడే పరిస్థితులు లేవు. దేవుడు అంటున్నమాట, జయకీర్తన పాడము, నీ జీవితంలో ఉన్న ప్రతి కొండను దేవుడు తొలగించునుగాక. బూడిదిగా అయిపోయిన పరిస్థితుల్లో దేవుడు తిరిగి కట్టునుగాక. కట్టగలిగిన దేవుడు నీ తోడు ఉన్నారు. నువ్వు గొడ్రాలుగా పిలువబడుతున్నా, సంతానం లేకుండా పిలువబడుతున్నా, నీ జీవితంలో వివాహం కాకుండా ఉన్నా దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడు నీ జీవితాల్లో ఉన్నారు. ఆ కార్యం జరుగునుగాక.